ఫ్రెండ్స్, నా ఛానల్కి స్వాగతం అండి. ఈ రోజు నేను చందమామ కథల్లో 1956 ఫిబ్రవరి మాసంలో వచ్చిన బేతాళ కథ చదువుతున్నానండి. కథ పేరు ఎవరి కొడుకు. విక్రమార్కుడు పంతంతో వెనక్కు వెళ్లి చెట్టు మీద నుంచి శవాన్ని దించి తన భుజం మీద వేసుకుని మౌనంగా శ్మశానం కేసి మరొకసారి నడవసాగాడు. అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు, రాజా, నా మూలంగా నీకు చాలా ప్రయాస కలుగుతున్నది. అందుచేత ఇప్పుడు నీకొక వింత కథ చెబుతాను విను. విక్రమార్కుడికి ఈ క్రింది కథ చెప్పాడు. తామ్రలిప్తి అనే నగరంలో ఒక వైశ్యుడుండేవాడు. ఆయనకు ధనవతి అనే ఒక కుమార్తె ఉండేది. ఆమెకు యుక్త వయస్సు వచ్చి వివాహం చేద్దామనుకుంటున్న సమయంలో తండ్రికి కాస్త జబ్బు చేసి చనిపోయాడు. చనిపోయే నాటికి వైశ్యుడికి ఆస్తి ఆటే లేకపోగా బోలెడన్ని అప్పులున్నాయి. అప్పుల వాళ్ళు తన నగలు కాజేస్తారేమో, కూతురికి పెట్టుకోవటానికైనా ఉండదని భయపడి వైశ్యుడి భార్య తన నగలన్నీ మూటగట్టుకుని ధనవతిని వెంటబెట్టుకుని అర్ధరాత్రి అంధకారంలో మరొక దేశానికి ప్రయాణమయ్యింది. వారు నగరం దాటి వధ్యభూమి దాటిపోతుండగా ఆ సాయంకాలమే కొరత వేయబడిన ఒక దొంగ శరీరానికి వైశ్యుడి భార్య భుజం తగిలింది. ఆ బాధతో దొంగ, అయ్యయ్యో, అసలే చచ్చిపోతున్న నన్ను మరింత హింసిస్తున్నారెవరు అని ఆక్రోశించాడు. చీకటిలో కనిపించలేదు నాయనా అన్నది వైశ్యస్త్రీ. మీరెవరు? ఈ వేళప్పుడు ఎక్కడికి పోతున్నారు అన్నాడు దొంగ. నేనొక వైశ్య స్త్రీని. ఇది నా కూతురు. నా భర్త పోయాడు. ఈ నగరంలో మాకిప్పుడు దిక్కెవరూ లేరు. మరెక్కడికైనా పోయి నా కుమార్తెకి పెళ్లి చేసుకుంటాను అన్నది వైశ్యస్త్రీ. దొంగ కొంచెం ఆలోచించి, అమ్మా, నేనెట్లాగో చచ్చిపోతున్నాను. అయితే నాకు పెళ్లి లేదు, పిల్లలు లేరు. కొడుకులు లేని నాకు పుణ్యలోకాలుండవు. అందుచేత నీ కుమార్తెను నాకు ధారపోయి, ఆ తరువాత ఆమెకు పుట్టే పిల్లలు నాకు క్షేత్రజ సంతానం అవుతారు. వారి ద్వారా నాకు పుణ్యలోకాలు కలుగుతాయి. నువ్వు నాకు ఈ ఉపకారం చేస్తివా, నేను దొంగతనం చేసిన సొమ్మంతా ఎక్కడ దాచి ఉంచానో చెబుతాను. అది తీసుకుని వెళ్ళి నువ్వు నీ కుమార్తె నీ ఇష్టం వచ్చిన చోట సుఖంగా ఉండవచ్చు. నీ కుమార్తె పెళ్లి చేసుకోను వచ్చు అన్నాడు. ద్రవ్యాశ చేత వైశ్య స్త్రీ తన కుమార్తె ధనవతిని చావటానికి సిద్ధంగా ఉన్న దొంగకు ధారపోయ నిశ్చయించుకున్నది. ఆ దూరాన కనబడే మర్రి చెట్టు మొదటనే నేను నా బంగారమంతా పాతిపెట్టాను. నేను చచ్చిపోయేలోగా ఆ ధనం తవ్వి తెచ్చుకో. నేను పోయాక నన్ను తీసుకుని పోయి దహనం చేసి నా అస్థికలు తీసుకుపోయి నీటిలో కలుపు. ఈ సమీపంలోనే వక్రోలమనే నగరం ఉంది. ఆ దేశపు రాజు చాలా మంచివాడు. ఆయన ఏలుబడిలో ప్రజలు చాలా సుఖంగా ఉంటున్నారు. మీరక్కడికి వెళ్ళండి అని దొంగ సలహా ఇచ్చాడు. వైశ్య స్త్రీ అతను చెప్పిన ప్రకారం మర్రి చెట్టు దగ్గర తవ్వి దొంగ దాచిన బంగారమంతా తీసుకుని తన కూతురితో సహా వక్రోలానికి వెళ్ళింది. అక్కడ నుండి మనుషులను పంపి దొంగ శవాన్ని తెప్పించి అతనికి దహనక్రియలు చేసి అతని అస్థికలను నీటిలో వేయించింది. వక్రోలకంలో ఒక బ్రాహ్మణ యువకుడున్నాడు. వాడి పేరు విష్ణుస్వామి. వాడు జూదరి, ఎందుకు పనికిరానివాడు. అయితే వాడు చూపులకు అందగాడు. వైశ్య కులానికి చెందిన ఇద్దరు స్త్రీలు ఎక్కడ నుంచో వచ్చి ఈ నగరంలో ఉంటున్నారని, వారి వద్ద చాలా ధనం ఉన్నదని విష్ణుస్వామి పసిగట్టాడు. వాడు వారి పరిచయం చేసుకుని తనకు ధనవతిని పెళ్లాడాలని ఉన్నట్టు ఆమె తల్లితో అన్నాడు. విష్ణుస్వామి అందం చూసి భ్రమపడి ధనవతి పెళ్లికి సంతోషంగా ఒప్పుకున్నది. పెళ్లి అయినది మొదలు విష్ణుస్వామి భార్యను డబ్బు కోసం వేధించసాగాడు. ధనవతి అయితే అతను అడిగినంత డబ్బు ఇచ్చేదేమో కాని తల్లి పడనివ్వలేదు. కాలక్రమాన ధనవతికి విష్ణుస్వామి వల్ల ఒక కుమారుడు కలిగాడు. కొడుకును కూడా కన్నావు, నీకు బాధ్యత కొంచెమైనా తెలియకుండా ఉన్నది. బయటకు పోయి డబ్బు సంపాదించుకురా అని విష్ణుస్వామిని అత్తగారు పోరసాగింది. ఈ పోరు పడలేక విష్ణుస్వామి తన భార్యను కుమారుణ్ణి వదిలేసి ఎవరితోనూ చెప్పకుండా దేశాల మీద లేచిపోయాడు. తర్వాత కొద్ది కాలానికే వైశ్య స్త్రీ మరణించింది. ధనవతికి జీవితం మీద విరక్తి పుట్టింది. ఇంతకాలము ఆమె తల్లి చాటున ఉంటూ వచ్చింది. కొడుకును పెంచుతూ జీవయాత్ర గడపటం ఆమెకు సాధ్యం కాలేదు. ఆమె తన పసిపిల్లవాణ్ణి వీధిలో మంచం మీద పడుకోబెట్టి వాడి పక్కనే తన దగ్గర ఉన్న ధనమంతా మూటగట్టి ఎటో వెళ్ళిపోయింది. తన కుమారుడు బీదవారికి దొరికిన ఆ డబ్బుతో వాళ్ళు వాణ్ణి ఏ లోటు లేకుండా ఇబ్బంది పడకుండా పెంచుతారని ఆమె ఉద్దేశం. అయితే ఆ కుర్రవాడు ఆ దేశపు రాజుకే దొరికాడు. ఆయన తెల్లవారుజామున గుర్రం మీద నగర ప్రదక్షిణం చేస్తుండగా దారికి అడ్డంగా మంచము, మంచం మీద పిల్లవాడు, పిల్లవాడి పక్కనే ధనపు మూట కనిపించాయి. పాపం ఆ రాజుకు ఏ సంతానమూ లేదు. ఎన్ని నోములు నోచినా ఆ లోటు తీరలేదు. భగవంతుడు ఈ రూపంలో పుత్రదానం చేశాడనుకున్నాడు రాజు. పిల్లవాడు చూడటానికి చాలా అందంగా ఉన్నాడు. రాజు తన భటుల చేత కుర్రవాణ్ణి, ధనాన్ని రాజభవనానికి పట్టించుకుపోయాడు. కుర్రవాడికి చంద్రప్రభుడని పేరు పెట్టుకున్నారు. ఎంతో గారాబంగా ఏ లోటు రాకుండా పెంచారు. సకల విద్యలు నేర్పించారు. వాడికి యుక్త వయసు రాగానే యవ్వరాజ్య పట్టాభిషేకం కూడా చేశారు. తరువాత కాలక్రమాన ముసలిరాజు చనిపోయాడు. చంద్రప్రభుడు శాస్త్రోక్తంగా ఉత్తర క్రియలు చేసి ప్రయాగ వద్ద త్రివేణిలోను, కాశీ వద్ద గంగలోను తర్పణాలు విడిచాడు. తర్వాత అతను తండ్రికి పిండం వెయ్యడానికి గయకు వెళ్ళాడు. గయాకూపంలో అతను పిండం వెయ్యబోయే సమయానికి నీటిలో నుంచి మూడు చేతులు పైకి లేచాయి. అందులో ఒక చెయ్యి సంకెళ్ల గుర్తులు కలిగి దొంగ చెయ్యిలాగా ఉంది. రెండవది పవిత్రం ధరించి బ్రాహ్మడి చెయ్యిలాగా ఉంది. మూడవది ఉంగరం ధరించి రాజు చెయ్యిలాగా ఉంది. బేతాళుడు ఇంతవరకు కథ చెప్పి, రాజా, చంద్రప్రభుడు పిండాన్ని దొంగ చేతిలో పెట్టాలా, స్వయంగా తన తండ్రి అయిన బ్రాహ్మడి చేతిలో పెట్టాలా, లేక తనను పెంచి పెద్దవాణ్ణి చేసి తన రాజ్యానికి వారసుణ్ణి చేసిన రాజు చేతిలో పెట్టాలా? వారు ముగ్గురులోనూ అతడు ఎవరి కొడుకు? సమాధానం తెలిసి చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. ఆ పిండం దొంగకే చెందుతుంది అనడానికి సందేహం లేదు. ఎందుకంటే చంద్రప్రభుడు దొంగ కొడుకే తప్ప మిగిలిన ఇద్దరికీ కొడుకు కాదు. విష్ణుస్వామి ధనం కోసం ధనవతికి అమ్ముడు పోయినవాడు. ఇక రాజు చంద్రప్రభుణ్ణి చంద్రప్రభుడి డబ్బుతోనే పెంచి పెద్దవాణ్ణి చేశాడు. ధనవతి దొంగకే ధారాదత్తమయ్యింది. క్షేత్రజ్ఞపుత్రుడు తనకు మంచి లోకాలు కల్పిస్తాడనే ఆశతోటే దొంగ ఆమెను దానం పుచ్చుకున్నాడు. దొంగ సొమ్ము కోసరమే విష్ణుస్వామి ధనవతిని పెళ్లాడాడు. ఆ దొంగ సొమ్ముతోనే రాజు కుర్రవాణ్ణి పెంచాడు. అందుచేత ఆ దొంగకే చంద్రప్రభుడు పిండం వెయ్యాలి, అదే ధర్మసమ్మతం అని విక్రమార్కుడు జవాబిచ్చాడు. ఈ విధంగా రాజుకు తిరిగి మౌనభంగం కాగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.